నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు. జూలై మాసం, అందులో ఆషాఢ మాసం, తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు ఈ నెల వీళ్ళకి ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది?
తులారాశి వారి గురించి మాట్లాడదాం. తులారాశికి స్పెషల్ కాంబినేషన్ ఉంది సరే. 11వ ఇంట్లో కుజుడితో పాటు కేతు. కేతు అంటే దేవుడు, నమ్మకం. 11వ ఇంట్లో కుజుడు కేతు వచ్చాడంటే మీనింగ్ ఏంటంటే నా కోరికలు తీరుతాయి. 11వ ఇల్లు అంటే కోరిక నెరవేర్చే స్థానం. అక్కడ దైవం వచ్చింది కాబట్టి నా కోరిక నెరవేరాలంటే నేను దైవ ఆశ్రయం తీసుకోవాలి. చాలామంది ఎలా ఉంటారంటే, నేను దేవుణ్ణి మొక్కాను, నా కోరిక నెరవేరలేదు. కొంతమంది అయితే మతం కూడా మారిపోతారు, దేవుడిని కూడా మార్చేస్తారు, అక్కడ కూడా పని అవ్వదు. అది చాలా పెద్ద ఫన్నీ విషయం. సో వీడు ఏంటంటే ఒక దేవుడి మీద నమ్మకం ఉండదు వీడికి, దైవాన్ని మారుస్తూ ఉంటారు, నా కోరిక తీరట్లేదంట. పాయింట్ ఏంటంటే ఒకటే దైవాన్ని నమ్మాలి, కంటిన్యూస్గా నమ్మాలి. ఇంకోటి, చేసే పనిలో దైవం చూడాలి. మనం చేస్తున్న పనికి దైవాన్ని సపోర్ట్ అడుగుతాం, దేవుడా నేను ఈ పని చేస్తున్నా సక్సెస్ అవ్వాలి అని అనుకుంటారు. అట్లా కాదు, చేస్తున్న పనినే దైవం అనుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్ సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. పని చేస్తారు, పని చేస్తారు, సక్సెస్ రాదు. అప్పుడు దేవుడి దగ్గరికి వెళ్తారు. అరే నువ్వు చేస్తున్న పనే దైవం రా, చేస్తున్న పనిలో నువ్వు దైవం వెతుకు, నువ్వు పని సరిగ్గా చేయకపోయినా నీకు సక్సెస్ వస్తుంది. చూడు దేవుడు దాంట్లో. అంటే సింపుల్గా ప్రేమించు అని నువ్వు చేస్తున్న పనులు చీదరించొద్దు. నేను చేయలేకపోతున్నాను, సాఫ్ట్వేరా, నా దగ్గర డబ్బులు ఉంటే నేను సాఫ్ట్వేర్ పనే చేయను, ఇట్లా చాలామంది చెప్తూ ఉంటారు. అట్లా చెప్పకూడదు. సాఫ్ట్వేర్ ఉంది కాబట్టి భూమి నడుస్తుంది, భూమిలో ఎంతో మంది బతుకుతున్నారంటే సాఫ్ట్వేర్ ఉంది కాబట్టి ఎంతో మంది చల్లగా బతుకుతున్నారు. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ బాగుండాలి, నేను సాఫ్ట్వేర్లో ఏదో ఒకటి చేస్తాను, ఏదో ఒక సాఫ్ట్వేర్ కనిపెడతాను, 100 మందికి సాయం చేస్తాను. ఆ దైవం, ఆ దైవత్వం చూడాలి. నువ్వు దైవత్వం చూడకుండా నీకు సక్సెస్ ఎలా వస్తుంది, జాబ్ ఎలా వస్తుంది? See God in what you are doing. నేనున్నాను ఇప్పుడు ఆస్ట్రాలజీ చాలా సీరియస్గా తీసుకుంటా నేను. చాలామంది టైంపాస్ చేస్తారు ఆస్ట్రాలజీ. నేను చాలా సీరియస్గా తీసుకున్నా ఆస్ట్రాలజీని. కొన్ని కొన్ని విషయాలు నా జీవితంలో నేను చాలా సీరియస్గా తీసుకున్నా. సీరియస్గా తీసుకుంటేనే మనకు ఏదో ఒక రోజు చాలా పేరు వస్తుంది, చాలా సక్సెస్ వస్తుంది. లేకపోతే రాదు, అలానే ఉండిపోతారు. మనల్ని మనం నమ్మాలి. టైం పడవచ్చు, నాకు 10 ఏళ్ళు పడవచ్చు, 7 ఏళ్ళు పడవచ్చు, 6 ఏళ్ళు పడవచ్చు, కానీ కష్టపడుతుంటారు. ప్రతి మనిషి కష్టపడాలి, ఒక రోజు వాడికి సాఫ్ట్వేర్ జాబ్ వస్తుంది. సో ఆ కాంబినేషన్ ఇప్పుడు తులారాశిలో ఉంది. 11వ ఇంట్లో దైవ నమ్మకం. సో దైవాన్ని నమ్ముతారు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు కాలు నొప్పి ఉంది, కాలు నొప్పి పోవడం లేదు, ఏం చెయ్యాలి, ఎందుకు వచ్చింది, ఫస్ట్ ఎందుకు వచ్చిందో తెలియదు.
పోవాలని దేవుడి దగ్గరకు పోతారు, పని అవ్వదు. ముందు దేవుడి దగ్గరకు పోయి ఎందుకు వచ్చింది అని అడగాలి, తర్వాత తెలుస్తుంది ఎందుకు వచ్చింది అని. ఆ ప్రాబ్లమ్ని మనం సెట్ చేసుకుంటే, ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని సెట్ చేసుకుంటే తర్వాత కాలు నొప్పి కూడా పోతుంది. ప్రతి దానికి ఒక రీజన్ ఉంటుంది. ఆ మిడిల్ మనం ఆ లేయర్స్ మధ్యలో ఎతకాలి ఎక్కడ ప్రాబ్లం ఉంది అని. ప్రాబ్లం తెలియకుండా సొల్యూషన్ కోసం చాలా మంది జనాలు కింద మీద అవుతూ ఉంటారు కదా. ప్రాబ్లం ఏంటి? సియాటికా వచ్చింది, ఏదో ప్రాబ్లం. ఆ సియాటికా ఎందుకు వచ్చింది, నేనేం తప్పు చేశాను తెలుసుకుని దాన్ని సరిదిద్దుకుంటే చాలు. ముందు ఎక్కడి నుంచి దేవుడి దగ్గరికి వెళ్ళాలి, అడగాలి, నేను ఏం చేశాను, ఏం తప్పు చేశాను. ఆ తప్పు చూపిస్తాడు, ఆ తప్పుని సరిదిద్దు, ఆటోమేటిక్ సియాటికా కూడా పోతుంది with the help of doctor. మీరు చూడండి, చాలాసార్లు ఏం జరుగుతుందంటే మనం మందులు వాడతాం, పని చేయవు. కొంతకాలం తర్వాత అవే మందులు మళ్ళీ వాడతాం, లేకపోతే డాక్టర్ మారుస్తాము, అప్పుడు పని చేస్తుంది, ప్రాబ్లం వెళ్ళిపోతుంది కదా. చాలా మందికి జరిగిన ఎక్స్పీరియన్స్, చాలా మంది చెప్తారు టైం బాగాలేనప్పుడు ఏ మందు పని చేయదు, టైం బాగున్నప్పుడు సరైన డాక్టర్ వస్తారు, సరైన మందు పనిచేస్తుంది. సో ఇప్పుడు ఆ సమయం వచ్చింది తులారాశి వాడు దేవుణ్ణి నమ్మి దేవుడు ఆశ్రయం తీసుకుని వాడి ప్రాబ్లమ్స్ వాడు సాల్వ్ చేసుకునేటట్టు. 10వ ఇంట్లో మళ్ళీ సూర్యుడు, same benefit and name from manager, boss, God. మీ మేనేజర్ని నమ్మండి, మీ బాస్ని నమ్మండి, మీకు మంచి పేరు వస్తుంది,
సో ప్రమోషన్స్, హైక్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు వీళ్ళు.
గ్యారంటీ. మీ ప్రమోషన్ లెటర్ మీద మీ బాస్ సైన్ చేస్తారు. నువ్వు మేనేజర్ నుంచి సీనియర్ మేనేజర్ అవుతావు, don't worry. Trust your boss, trust your manager, respect your manager, respect your boss. శత్రువుని చూడొద్దు నీ సీనియర్లో, సుపీరియర్లో, దైవాన్ని చూడు. నీ పనిలోని సీనియర్లో దైవాన్ని చూడు. వాడు ఎలాంటి అయినా అవ్వచ్చు. Try to see him through good vision, నీకు మంచి జరుగుతుంది. శుక్రుడు 8వ ఇంట్లో ఉన్నాడు. ఇన్లాస్ ఫ్యామిలీతో కొంచెం మీటింగు, మాటలు అవన్నీ ఉంటాయి. మీ అత్త మామల్ని కలుస్తారు, మంచి సమయం గడుపుతారు. సో వాళ్ళ గురించి మాట్లాడతారు, వాళ్ళ గురించి ముచ్చట్లు, సరదాలు, చాడీలు అవన్నీ ఉంటాయి. So be strong. తులారాశి వాళ్ళకి ప్రాబ్లమ్స్ నుంచి బయటకు వచ్చే మార్గం ఒకటి దేవుడు చూపిస్తున్నాడు, అంత బాగుంటుంది. No need to worry. ఈ మాసమే రాధా అమ్మవారి మాసం కాబట్టి ప్రతి రాశి రాధా అమ్మవారి నామస్మరణ చేయాలి. తులారాశి వాళ్ళు చేయాల్సిన నామస్మరణ రాధా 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 రాధా.
గురుగారికి బిజినెస్ పరంగా ఇప్పుడు ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్స్ కరెక్ట్ అని అంటారు వీళ్ళకి?
ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్స్ గురించి నేను మాట్లాడాలంటే వీళ్ళు గనక సరైన దారిలో ఉన్నారు అంటే బాగుంటుంది. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం జనరల్గా ఏంటంటే ఈ మాసంలో ఇన్వెస్ట్మెంట్స్ చేయవచ్చా చేయకూడదా అని అడుగుతారు.
ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే బేసిక్గా ఫ్యూచర్లో మాకు రాబడులు వస్తాయా లేవా అని అడుగుతారు. నీ టైం బాగుంటే అన్నీ బాగుంటాయి, నీ టైం బాగాలేకపోతే ఎలా అయినా మునిగిపోతావు. మర్ఫీస్ లా అని ఉంటుంది. అదేమంటదంటే నీ తల మీద దరిద్రం ఉంటే నువ్వు ఏ పని చేసినా నాశనం అవుతావు, సరైన దారిలో చేసినా కూడా పని నాశనం అయిపోతుంది. అదే నీ తల మీద అదృష్టం ఉంటే నువ్వు పని చేసినా సరిగ్గా చేయకపోయినా ఎలా చేసినా చేయకపోయినా నీకు సక్సెస్ వస్తుంది. అంటే నీ తల మీద దరిద్రం ఉందా అదృష్టం ఉందా అనేది ఇంపార్టెంట్. నేను రాశి ఫలాలు చూసి చెప్తాను బాగుందని, కానీ నాకు తెలియదు కదా నీ తల మీద ఏముందని. సమయము, పరిస్థితి, ప్రకృతి ఇప్పుడు ఎలా ఉంది, అనుకూలంగా ఉంది ప్రకృతి, కానీ నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు కూడా దానికి అనుకూలంగా ఉండాలి కదా. నీ తల మీద అదృష్టం ఉంది, ఇప్పుడు ప్రకృతి కూడా నీకు వరం ఇస్తుంది, రెండు కలిసాయి అనుకో అప్పుడు సూపర్ సక్సెస్. నీ తల మీద దరిద్రం ఉంది, పరిస్థితి బాగుంది, కానీ నీకు చివరికి ఏమవుతుంది, దరిద్రమే మిగులుతుంది. సో మర్ఫీస్లో అదే ఉంటుంది. నీ తల మీద ఏదైతే ఉందో నువ్వు ఏం చేసినా నీకు అదే రిజల్ట్ వస్తుంది. నీ తల మీద అంటే నీ లోపల మంచోడు ఉన్నాడా చెడ్డోడు ఉన్నాడా చూసుకో. చెడ్డోడు ఉన్నాడా గ్యారంటీ లాస్ అవుతావు, మంచోడు ఉన్నాడా గ్యారంటీ సక్సెస్ అవుతావు. నీ లోపల మంచి నడుస్తుందా చెడు నడుస్తుందా చూసుకో, నీ టైం ఎలా నడుస్తుంది చూసుకో. అందుకనే చెప్పేది రాధా నామం, అమ్మవారి నామస్మరణ రాధా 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 చేసుకుంటే మన లోపల ఉన్న మైలమంతా బయటికి వచ్చేసి అప్పుడు నీకు మంచి టైం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చెప్పాలంటే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, మంచి టైం నడుస్తుంది.
వివాహ ప్రయత్నాల సంగతి ఏంటి గురుగారు?
వివాహ ప్రయత్నాలు కూడా, లవ్ ప్రయత్నాలు, ప్రేమ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. యాక్చువల్గా వివాహ ప్రయత్నాల కంటే ప్రేమ ప్రయత్నాలు.
ఇంట్లో ఒప్పుకునే ఛాన్సులు ఉన్నాయంటారా?
కార్తీక మాసంలో మీరు ఎలా అయినా పెళ్లి చేసుకుంటారు, ప్రేమ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి వీళ్ళకి.
ఓకే. విదేశీ ప్రయత్నాల పరిస్థితి ఏంటి గురుగారు?
విదేశీ ప్రయత్నాలు కూడా బాగున్నాయి. నెక్స్ట్ స్టెప్ ఇప్పుడు పునాదులు వేస్తారు నెక్స్ట్ స్టెప్కి. అంటే ఇప్పుడు వీసాలు అవి ఉంటాయి కదా, డాక్యుమెంటేషన్, ఆ పనులు ఇప్పుడు చేసుకుంటే సక్సెస్ అవుతాయి. నెక్స్ట్ స్టేజ్లో సక్సెస్ వేరే దేశాలకు వెళ్ళిపోతారు.
అలాగే ఆల్రెడీ చేతిలో జాబ్ ఉన్న వాళ్ళు వేరే ఆఫర్ ఏదన్నా వస్తే మారాలా వద్దా అని కన్ఫ్యూజ్ స్టేట్లో ఉంటారు. వాళ్ళకి ఏం చెప్తారు ఈ రాశిలో ఉన్న వాళ్ళకి?
మారండి అని చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు ఆషాఢ మాసం కాబట్టి, డ్రై సీజన్ కాబట్టి మార్చుకోవచ్చు. మీ విత్తనం మీరు మార్చుకోవచ్చు కావాలంటే, ఇప్పుడు మీ ఫీల్డ్ మీరు మార్చుకోవచ్చు, తప్పేం లేదు. సో తులారాశి వాళ్ళకి బాగానే ఉంది. కానీ ఒకటి నేను చెప్పింది గుర్తుపెట్టుకోండి, మీ తల మీద మీ లోపల ఏమున్నాడో చూసుకోండి, దాన్ని బట్టి ఏ పనైనా అవుతుంది. ఫారెన్ కూడా వెళ్ళగలుగుతారు, జాబ్ కూడా తెచ్చుకోగలుగుతారు, ఏమైనా చేయగలుగుతారు. లోపల ఏముంది, మంచోడు ఉన్నాడా చెడ్డోడు ఉన్నాడా, మీ టైం బాగుందా బాగాలేదా అది చూసుకోండి. దాన్ని ఈ మైలాన్ని తీయండి ఫస్ట్, అది నేను చెప్పేది.
ఓవరాల్గా తులారాశి వాళ్ళకి ఈ నెల ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితి ఎదురవబోతుంది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.